Gajuwaka సమీప ఓడా కాలనీలో ఒక లారీ బీభత్సం సృష్టించింది. ఇక్కడి అరవై అడుగులు రోడ్డు వద్ద శనివారం ఉదయం ఒక దుకాణంపైకి వాహనం దూసుకుపోయింది. ఈ సంఘటనలో ఒక మహిళ మృతి చెందింది. Gajuwaka నుంచి సంతానగర్ వైపు వెళ్తున్న A P thirty nine W G one three five nine అనే ఇసుక లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న కొబ్బరి బొండల దుకాణంపైకి వెళ్లిపోయింది. దీంతో దుకాణంలో ఉన్న వియ్యపు అప్పయ్యమ్మ అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందగా సమీపంలో ఉన్న ఒక బాలుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. ఉదయం ఆరు గంటల సమయంలో ప్రమాదం జరగడంతో పక్కనే ఉన్న టీ స్టాల్, మరో కొబ్బరికాయల దుకాణం వద్ద జనం పెద్దగా లేరు. దీంతో పెద్ద ప్రాణ నష్టం తప్పిందని స్థానికులు తెలిపారు. ప్రమాదం తర్వాత లారీ డ్రైవర్ వాహనం విడిచిపెట్టి పారిపోయాడు. దీంతో క్లీనర్ను పట్టుకుని స్థానికులు పోలీసులకు అప్పగించారు. న్యూపోర్ట్ పోలీసులు సంఘటన స్థలానికి వెళ్లి ప్రమాద తీవ్రతను పరిశీలించి క్లీనర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. స్థానిక ప్రజలు ఘటనా స్థలంలో మృతదేహాన్ని తీయకుండా తగిన న్యాయం చేయాలని నిరసనలు జరుపుతున్నారు.
ఈరోజు Gajuwaka నియోజకవర్గం డెబ్బై నాలుగో వార్డు డెబ్బై మూడు రెండింటికి కలిపి ఉన్న రహదారి అండి. మన వంటిల దగ్గర నుంచి మనం ఇటు VodaColony, సమతా నగర్, వెంపల్ నగర్ చేరుకునే దారి ఇది. మరి ఇందులో మరి early morning six thirty, six fifteen or six thirty early morning incident జరిగింది. మరి రోడ్డు మీద ఎప్పటి నుంచో వీళ్ళు బ్రతికేవాళ్ళు. అక్కడ ఒక టీ స్టాలు, కొబ్బరి బొండం లేదా ఉల్లిపాయల బళ్ళు టైం అయ్యాక రోడ్డు కార్నర్స్లో జనరల్గా చేసుకునే వ్యాపారస్తులు. మరి ఇవాళ తెల్లవారే మనం అనుకున్న టైం ప్రకారం ఆరు, ఆరు పావు ఆ టైంలో సుమారు తెల్లవారి ఇన్సిడెంట్ జరిగిందండి. అది ఎంత ఘోరం అంటే అసలు మరి అది ఎంట్రీ టైమా, నాన్ ఎంట్రీ టైమా, ప్లస్ అంత హెవీ వెహికల్స్ అన్నవి ఈ రూట్కి పర్మిట్ ఉందా లేదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రూట్లో వాళ్ళు రావచ్చా, వస్తే వచ్చిన వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నాడు, డ్రైవర్ డ్రింక్ అండ్ డ్రైవ్లో ఉన్నాడా? ఎందుకంటే ఇక్కడ చెప్తున్నట్టు సమాచారం మాకు ప్రజలు చెప్తుంది ఏంటంటే గుద్దేసిన ఆయన కూడా తెలీదు ఏం చేశాడో, ఏం జరిగిందని అడుగుతున్నాడు. అంటే ఆయన ఇంతమంది మనుషుల మీద బడ్డీల్ని, బొండాల్ని, బండిల్ని గుద్దుకెళ్ళిపోయి ఇక్కడ మధ్యలో నూతనంగా మరి విఎంఆర్డిఏ వాళ్ళు ఇది పార్క్ నిర్మాణం చేస్తున్నారు. ఈ పార్క్ గోడను గుద్దుకొని మరి లోనకి వెళ్ళి అక్కడ ఆవిడ సుమారు ఒక యాభై సంవత్సరాల ఒక మహిళ స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇంకా తనతో పాటు తన మనవను కూడా పాపం ఇంట్లో ఎవరో లేక తను ఎత్తుకొని వచ్చింది. ఇప్పుడు ఆ అబ్బాయిని కూడా హాస్పిటల్లో చేర్చారని చెప్తున్నారు. మరి ఆ బాబు పరిస్థితి ఎలా ఉందో మనవడిది కూడా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇంత ఇన్సిడెంట్ జరిగింది, స్థానికులందరూ కూడా ఇంత ధర్నా చేస్తున్నారు. అసలు ఇన్సిడెంట్ జరిగింది దీనికి అసలు ఎవరు వచ్చి మాట్లాడతారు? వాండ్రా, వెహికలా, లేకపోతే ఇంకెవరైనా ఇన్వాల్వ్ అవుతారా? దీనికి ఎవరు రావట్లేదు. ప్లస్ రెండోది, ఈ ఇసుక ఎక్కడి నుంచి వస్తుంది? జనరల్గా అయితే మన గవర్నమెంట్ అదేమైనా గవర్నమెంట్ నుంచి వచ్చింది, రూల్ ప్రకారంగా వచ్చిన లోడ్ అయితే మనకి డంపింగ్ యార్డ్కి వెళ్ళాలి, గవర్నమెంట్ కేటాయించిన దానికి స్టోరేజ్ దానికి. అక్కడి నుంచి కదా మనం జనరల్గా ఇసుక అన్నది రవాణా అవుతుంది. మరి ఈ రోడ్లో ఎంత హెవీ వెహికల్, ఇంత శాండ్ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? శ్రీకాకుళం నుంచా, రాజమండ్రి నుంచా? ఈ వెహికల్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈ ఇసుక ఎవరు, ఎవరికి ఇక్కడ ఎక్కడికి అది షిఫ్ట్ అవుతుంది? ఇది అసలు దానికి ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఎవరు? ఎవరు ఆ డంపింగ్ యార్డ్కా లేకపోతే ఎవరికి వెళ్తుందా ఆ ఇసుక? ప్లస్ రెండోది, దానికి ఒక వెయిటేజ్ ఉండదా? ఎక్సెస్ వెయిటేజ్ అసలు అది పొంగిపోయి పైకి కూడా ఉన్నది. ఆ లెవెల్లో మీరు వీడియో తీయొచ్చు. అది అసలు దానికి ఒక లిమిట్ ఉంటుంటుంది. ఒక ఒక ఫైవ్ టన్ యూనిట్స్ కానీ, త్రీ టన్ యూనిట్స్ కానీ, త్రీ యూనిట్స్ బండి కానీ, ఫైవ్ యూనిట్స్ కానీ బండి అయితే ఇంత టన్నేజ్ అని ఉంటుంది. అది అబౌవ్ the tonnage ఉంది. మోర్ ఓవర్ దానికి క్లీనర్ ఉన్నాడా లేదా, అంత వచ్చినప్పుడు ఒక స్పేర్ డ్రైవర్ కూడా ఉంటాడు, ఆల్టర్నేటివ్ డ్రైవర్ ఉంటాడు.
మరి ఇవన్నీ కూడా లేకుండా ఆయన ఒక ప్రాణాన్ని తీసిన తర్వాత కూడా ఆ ఓనరు లేకపోతే సంబంధిత వ్యక్తులు ఎవరు కూడా రాకుండా ఇక్కడ ఇంతసేపు నుంచి స్థానికులు, గ్రామస్తులు, ఉద్యోగాలకు వెళ్ళవలసిన వాళ్ళు అందరూ కూడా ఆగిపోయి ఇక్కడ ధర్నా చేసే స్థాయికి తీసుకు ఎందుకు రావాలండి? ఒక ప్రాణం కోల్పోయింది. మనం మానవత్వం ఉన్న వాళ్ళైతే వెంటనే ఆ ప- మనవని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చాలి. అయ్యా ఇలా తప్పు జరిగిపోయింది, అది రోడ్డు అన్నాక ట్రాన్స్పోర్ట్ అన్నాక జరుగుతాయి, కానీ మేము అనుకోకుండా చేసిన తప్పయ్యా అని వచ్చి ఆ ఓనర్ దాని సంబంధిత అధికారులు వచ్చి ఆ ఆఫీస్లో బ్యారర్స్ అని వచ్చి మాట్లాడి గ్రామస్తులతో కూర్చొని పరిష్కరించుకోవాలి. ఇక్కడ వాళ్ళు ఎవరు రాకపోవడంతో స్థానికులందరూ కూర్చొని ఇక్కడ ధర్నా చేస్తున్నా కూడా స్పందించిన వాళ్ళు లేరు. అంత పెద్ద సంఖ్యలో యూత్, గ్రామ పెద్దలు, మహిళలు వచ్చారు. ఆవిడ కూడా ఇప్పుడు రోడ్డు మీద కొబ్బరి బొండాలు అమ్ముకుంటున్నారంటే వాళ్ళు ఎంత కటి పేదవాళ్ళు అయితే రోడ్డు మీద అమ్ముకునే స్థితికి ఉంటారు. అలాంటి వాళ్ళు గుర్తించి తగు న్యాయం చేయాలి. ఖచ్చితంగా ఒక ప్రజానాయకుడిగా ఖచ్చితంగా మేమైతే దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి డైరెక్ట్గా మేము సిపి గారిని కూడా అప్రోచ్ అవుతాం. ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ అందరూ traffic, law and order, intelligence department అందరూ ఉన్నారు. ఉన్నారంటే దాని అర్థం డెఫినెట్గా ఏసీపీ లెవెల్లో ఉంటుంది. మరి అక్కడి నుంచి మేము సిపి గారి లెవెల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది ఈ వెహికల్ని. దాని తా- తాలూకా అన్నిటిని కూడా సిపి గారి దృష్టికి సమస్య తీసుకెళ్తే పరిష్కారం అక్కడే అవుతుంది. అసలు దానికి ఏంటి ఇన్సూరెన్స్ ఉందా, ఎన్ఓసి ఉందా, అసలు ఏముందన్నదాన్ని ఆ వెహికల్ని మరి టోటల్గా తీసుకొని ఖచ్చితంగా అందరం కూడా ఆ గ్రామస్తులకి, ఆ మహిళకి, ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా మేము అందరం కూడా ఉంటామని సభాముఖంగా తెలుపుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you.